హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ కాలంలో చూసుకుంటే గనక భార్యాభర్తల బంధానికి అసలు విలువ లేకుండానే పోయిందండి. అది ఒక ఈజీ ఒక ఈజీ రిలేషన్, ఇష్టమైతే కలిసి బతుకుతాం, లేకపోతే విడిపోతాం అన్నట్టు ఒక భావన ధోరణి వచ్చేసిందన్నమాట. అదే ధోరణిలోకి వెళ్తూ భర్తని ఏరా ఒరే అని పిలుస్తున్నారు, అలాగే పేరు పెట్టి కొంతమంది పిలుస్తున్నారు, కొంతమంది అయితే ఇంకా ఒత్తులు హల్లులు దీర్ఘాలు పెట్టి తిడుతూ ఉన్నారన్నమాట. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే వీళ్ళకి ఇప్పుడు ఫ్రెష్ బ్యాచ్ సంగతి నేను చెప్పట్లేదండి. వెనక్కి వెళితే గనక ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది బాగా విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారన్నమాట ఆడవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ. మరి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పట్లేదంటారా భర్త అంటే ప్రత్యక్ష దైవం అని, అలాగే పతియే పరమాత్ముడని? లేకపోతే ఇవన్నీ దేవుళ్ళు కాదు దెబ్బలో కాదు మేడం, వాడే ఇక్కడేమో నన్ను పట్టుకుంటాడు, ఆ తర్వాత బయటికి వెళ్ళి ఇంకొక దాంతో ఉండొస్తాడు, రోజు ఫోన్లు మాట్లాడుతూ ఉంటాడు, ఏంటి ఈ సంత మాకు, అటువంటి వాడిని మేము ఎలా గౌరవిస్తాం అని మీరు అనొచ్చు. నిజమేనండి. పాతకాలంలో చూసుకుంటే అంతకన్నా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆడపిల్లలందరూ మోసపోతున్నారు, భార్యలందరూ ఏదో ఒక రూపాన భర్త మోసం చేస్తూనే ఉన్నాడు. అలాగని కాపురాన్ని నాశనం చేసుకోం కదా, ఓపిక పడతాం, ఓపిక పట్టు ఓపిక పట్టు అంటారు. ఇది వరకు వాళ్ళు అలాగే పెట్టేవారు. మీరు చూడండి, సతీ సుమతి, ఒక సక్కుబాయి, సావిత్రి వ్యభిచార కొంపలకి వెళ్ళినా కూడా భర్తలు వీళ్ళు అంతే ఓర్పుతో ఉండేవారు, పరమాత్ముడిని శరణు కోరేవారు, భర్తని మార్చుకునేవారు, భర్తకి ఇష్టానుసారంగా అనుగుణంగా ప్రవర్తించేవారు. అలా అని మీరు భర్తకి పాదపూజ చేయండి, భర్తని ఎత్తుకొని తిరగండి అని నేను చెప్పట్లేదు. ఏదైనా ఓర్పుతోనే ఉంటది, కాలమే సమాధానం చెప్పుద్ది. భర్తని మార్చుకోవాలి. మాకేం పని మార్చుకోవడానికి, మాకు రెండేసి లక్షల ప్యాకేజీలు వస్తున్నాయి, ఇష్టమైతే ఉంటాడు లేకపోతే పోతాడు అని ఇలాగే ప్రవర్తిస్తున్నారు ఆడవాళ్ళు. ఎందుకంటే జాబు జాబు జాబు, ఆడవాళ్ళకి అధిక స్వేచ్ఛనిచ్చి మగవాడు కానీ మన దేవుళ్ళు కానీ చాలా పెద్ద తప్పు చేశారు. ఏదైనా రిలేషను ఒక తీరీగా ఒక వ్యవహార రీతిలో నడవాలంటే రైలు పట్టాలు చూసారా, రైలు పట్టాగా కరెక్ట్గా ఉంటేనే ఆ రైలు దాని మీదే వెళ్తుంది. ఆ రైలు కట్ట ఎక్కడ తెగిపోతుందో అక్కడ ఆ ప్రయాణం ఆగిపోతుంది.
మరి ఇదివరకు ఆడవాళ్ళకి ఎందుకు అనుకువగా ఉండవలసిన పరిస్థితి ఉంది? వారికి పుట్టింటిలో చోటు ఉండేది కాదు, అత్తింటిలోనే. అత్తిల్లు లేకపోతే, భర్త లేకపోతే వాళ్ళకి జీవితమే లేదు, చావే. అందుకనే ఉన్నారు. మాకేం పని ఇప్పుడు, మాకు లక్షల లక్షల శాలరీలు వస్తున్నాయి, అలాగే మేమే పెద్ద పెద్ద కంపెనీలు రన్ చేసేస్తున్నాం, మా చేతి నిండా డబ్బు, మేమెందుకు అనుకోకుండా ఉండాలి అని చెప్పి ప్రతి ఆడవాళ్ళు ఇలాగే వాపోతున్నారు. కాలం మారింది నిజమేనండి, దానికి అనుగుణంగా మనం కొన్ని మార్పులు చేసుకున్నాం. ఎందుకంటే ఇద్దరు కష్టపడితేనే ఇల్లు నడుస్తుంది, జాబులు కావాలి, ఏదో బిజినెస్ కావాలి, అన్నీ నిజమే. కానీ ఎంత అప్డేట్ అయినా కూడా భర్త భర్తే కదండి, తండ్రి తండ్రేగా. చిన్న ఎగ్జాంపుల్, మీరు తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు కాలం మారిపోయిందని తండ్రి మొగుడైపోడు, మొగుడు తండ్రి అయిపోడు కదా. ఎవరికి ఇవ్వాల్సిన విలువ వాళ్ళకి ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. తండ్రి మీద ఒక ఎఫెక్షన్ ఉంటుంది, ప్రేమ. ఎంత కష్టంలో అయినా ఆ తండ్రిని చూడగానే పట్టుకుంటాం ఇలాగా. ఒక ఎలా అంటే చిన్నప్పుడు నాన్న ఇంటికి రాగానే ఎప్పుడు వస్తాడని చూసి చూసి అలసిపోయి ఇలా పట్టుకుంటాం, ఆ ఫీల్ వచ్చేస్తుంది. ఇక్కడ భర్తని చూడగానే ఎంతో విరహయాతనతో, ఎంతో ప్రేమతో, ఇంకా ఎలా అంటే నువ్వు లేకపోతే, నిన్ను చూడక నేను ఎంత చిక్కుపోయినా చూడు అన్నట్టు ఆ ఫీల్తో అలా కౌగిలు తీసుకుంటాం. రెండిటికి ఎంత తేడా ఉంది చెప్పండి. మనం ఎక్కడికో వెళ్ళిపోయామని చెప్పి తండ్రిని అలా చూడలేం, భర్తని ఇలా చూడలేం. ఎవరి స్థానం వాళ్ళదే. మీ అందరికీ అర్థం అవ్వాలని చాలా ఘాటుగా చెప్పాను, తప్పైతే క్షమించండి, ఇలాగైనా మీరు అర్థం చేసుకుంటారని. ఇక్కడ పాయింట్ వచ్చేసి ఏంటంటే, మనం ఎంత అప్డేట్ అయినా, ఎంత కంప్యూటర్ యుగమైనా, ఎంత ఆకాశాల్లో విహరిస్తున్నా మనం తినేది అన్నమే, అన్నమే తింటాము. ఇంకా కొన్ని కొన్ని పనులు యాదృచ్ఛికంగా ఖచ్చితంగా చేయాలి, లేకపోతే లైఫ్ అస్సలు ముందుకెళ్ళదు, అక్కడ రోగాల బారిన పడిపోవటమే అంతే కదా. అలాగని చెప్పి ఇక్కడ భర్తని లోకుగా చూడటం, అత్తమామలు వేరేలా చూడటం, మరి మరి కుటుంబ వ్యవస్థ లేక లేనిదే ఈ సంపాదన ఎందుకు? నువ్వు ఎందుకు కూడబెట్టాలి? నువ్వు ఎవరి కోసం కూడబెడతావు? ఒక్కసారి నిన్ను నువ్వు క్వశ్చన్ వేసుకో. భార్యాభర్తల బంధం సరిగ్గా లేనప్పుడు, అందులో కలహాలే ఉన్నప్పుడు, రోజు కీచులాడుకున్నప్పుడు అత్తమామలతో బంధాలు సరిగ్గా ఉండవు, అన్నదమ్ములతో ఉండవు, తల్లిదండ్రులతో ఉండవు, పిల్లలతో ఉండవు. ఇంక నీకు ఆ సంపద ఎందుకు? నీ ఆస్తి ఎందుకు? నువ్వు చక్కగా కమ్మగా భోజనం వండిపెట్టు, నిన్ను పొగిడేవాడు ఎవడుంటాడు? నీ మొగుడు ఉంటాడు, నీ పిల్లలు ఉంటారు అక్కడ. అలాగే అత్తమామలు కూడా ఉంటారు. ఒక శారీ కట్టుకో, మహాలక్ష్మిలా ఉంటావు, అది పొగిడే వాళ్ళు ఎవరుంటారు? నీ భర్త, నీ పిల్లలు, నీ వాళ్ళే ఉంటారు.
మరి ఇవన్నీ లేనప్పుడు, వాళ్ళతో విరోధం విరోధం అయినప్పుడు ఈ ఆస్తులు ఎందుకు, ఈ అందం ఎందుకు, ఈ కట్టుబొట్టు ఎందుకు, ఖరీదైన చీరలు ఎందుకు, కార్లు ఎందుకు, ఎవరి కోసం బతుకుతున్నాం? ఒక్కసారి ఆలోచించండి. పాత తరమైనా కొత్త తరమైనా భర్తకి గౌరవం ఇవ్వాలి. అబ్బబ్బా ఎన్నిసార్లు చెప్తారు మేడం, పొద్దున్నెత్తే ఆడవాళ్ళ మీద పడి ఏడుస్తారు, ఎంతసేపు మా మీద నెగిటివ్గా వీడియోస్ చేయడం తప్ప మీరు మగవాళ్ళ మీద చేయరా అని అడుగుతారు. మగాళ్ళు ఖచ్చితంగా నా దృష్టిలోనండి వందకి తొంభై శాతం ఎదవలై ఉంటారు, నీచంగానే నికృష్టంగానే ఉంటారు. మగ బుద్ధే అలా ఉంటది. మీరెంత కట్టడి చేసినా, మీరెంత పట్టుకోవాలని చూసినా వాడు చేసేది వాడే చేస్తాడు. మీరు చేయాల్సిందేంటి? మీరు మర్చిపోతున్నారు. మీ బాధ్యత ఏంటి? ఎంతసేపు పేడతట్ట మొహం వేసుకొని కూర్చొని ఇంట్లో ఉసూరు అనుకొని మొగుడిని సాధించేయకుండా మొగుణ్ణి హక్కును చేర్చుకోవాలి, ప్రేమానురాగాలు కురిపించాలి. తనని ఎన్నిసార్లు తప్పు చేసినా సరిదిద్దే ప్రయత్నం చేస్తూనే దండిస్తూనే మురిపించాలి, మైమరిపించాలి. అమ్మలాగా అన్నం పెడుతూనే భార్యలాగా మొట్టాలి. ఇలాంటి కళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడే మీ భర్త మీ సొంతం అవుతాడు, వేరే వైపు చూడడు, మీ కుటుంబంలో కలహాలు రావు. ఎంత అన్యోన్యమైన దాంపత్యాల్ని తెగేసేసుకుంటున్నారు అన్నమాట అనుమానంతో. అనుమానం పిచ్చిలో పడిపోతున్నారు ఆడవాళ్ళు. కానీ వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేయట్లా. మొగుడికి ఒక కమ్మగా వండి పెట్టుకోరు. మాట్లాడితే ఇగోకి పోయి నువ్వెంతంటే నువ్వెంత అని చెప్పి ఇద్దరు గొడవలను పెంచుకుంటున్నారు. గోటితో పోయేది గొడ్డల వరకు తెచ్చుకుంటున్నారు. దానివల్లే విడిపోవటానికి కారణం, విడాకులకి అనేకమైన కారణాలు చూపిస్తున్నారు. కలిసి బతకాలంటేనే చాలా కష్టంగా ఉంది అని చెప్తున్నారు. ఒంటి మీద బండెడు గొంగళి పురుగులు పోసుకుంటే ఎలా ఉందో నా పెళ్ళంతో కాపురం చేయడం అలాగుందని డైరెక్ట్గా చెప్తున్నారు కోర్టుల్లో. ఇంతవరకు వచ్చిందంటే మొగుడి ప్రవర్తన ముప్పై శాతం అంటే దాని డెబ్బై శాతం భార్య ఖచ్చితంగా కోర్టులు విడాకుల వరకు తీసుకెళ్తుంది. సర్దుకుపోకపోవటం వలన నీకు వేరే లైఫ్ ఉండదు. నువ్వు ఇంకో లైఫ్ అంటే ఇప్పుడు రెండో పెళ్లి కామన్ అయిపోతుంది. ఆ రెండో పెళ్లి చేసుకుంటాం, విడాకులు తీసుకోవడం, రెండో పెళ్లి చేసుకోవడం. రెండో పెళ్ళిళ్ళు చేసుకొని అది ఎంతవరకు గెలుస్తారు? అందరి లైఫ్లో అవి సెట్ అవ్వవు. నువ్వు ఇంట గెలిచి రచ్చగెలాలి. ఇష్టపడిన మొగుడుతోనే ఉండలేకపోయావు. అలాగే అతను కూడా, ఒక మగాడు కూడా ఇష్టపడి చేసుకొని ప్రేమించి చేసుకున్న పెళ్ళంతోనే నువ్వు ఉండలేకపోయావు. ఇంకా వేరే ఎక్కడో ఎవరో వదిలేసిన వాళ్ళు, లేకపోతే నువ్వు కావాలని మాయలో పడినోళ్ళతో ఎలా ఉండగలవు నువ్వు?
దీనివల్ల భారతీయ వివాహ వ్యవస్థ చాలా దెబ్బతినేసింది, దెబ్బతింది, ఇంకా తింటుంది. ఇప్పుడు పిల్లలు పెళ్ళంటేనే భయపడిపోతున్నారు మిమ్మల్ని చూసి. అంతెందుకు, రోజు కొట్లాడుకొని తిట్లాడుకుంటుంటే మీ పిల్లలే ఒక డెసిషన్కి వచ్చేసి ఉంటారు ఈ పాటికి. కావాలంటే ఎప్పుడైనా మీ పిల్లల్ని కదిపి చూడండి, సరదాగా ఎక్కడికైనా తీసుకెళ్ళి మనసు నొప్పించకుండా అడగండి, చెప్తారు. బుడ్డ బుడ్డ పిల్లలే చెప్తున్నారు. వాళ్ళకి పెళ్ళంటేనే మైండ్లో ఒక విషబీజం నాటుకుపోయింది. దానివల్ల మన వివాహ వ్యవస్థ దెబ్బతింటది. ఇప్పటికే మన భారతదేశంలో విడాకులు తీసుకున్న జంటలు సర్వే చేస్తే చేసి ఉన్నారు. వాటిల్లో మన ఆంధ్రప్రదేశ్ ఐదవ స్థానంలో ఉందంట. చూడండి ఎక్కడి వరకు వచ్చేసాము. ఇది జపాన్ కల్చర్. పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకు ఈ రాయితీలు ఇస్తాం, ఈ ఇంకా ఈ ఉచితంగా ఈ డబ్బు ఇస్తాం, ఈ పథకాలు ఇస్తాం అని గవర్నమెంట్ వెంటబడినా అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదట జపాన్లో. అందరూ కంపెనీలు కంపెనీలు స్ట్రెస్ ఫీల్ అయిపోయి వాళ్ళకి సంసారం చేసే టైమే లేక, ఒకరికి టైం ఇవ్వలేక ఆ డెసిషన్కి వచ్చారని చెప్తున్నారు. అలాగే అమెరికన్ కల్చర్ ఆల్మోస్ట్ ఎప్పుడో తీసుకొచ్చేసారు. అమెరికా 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 అని పిచ్చెక్కిన కుక్కల్లా వ్యవహరించారు. ఇప్పుడు అమెరికా సంబడం కూడా అయిపోయింది. ఇదంతా సోది కాదు, కానీ నేను చెప్పేది పెళ్ళం చాలా మట్టికి పెళ్ళం సర్దుకొని ఇదివరకు రోజుల్లో మీ అమ్మని, మీ నానమ్మని, మీ అవ్వని, మీ జేజమ్మని వీళ్ళని ఫాలో అవుతే గనక ఎవరు చెప్పనవసరంలా, నేను చెప్పనవసరంలా, వీళ్ళందరినీ ఫాలో అవుతే గనక మీ కాపురం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవ్వరు వచ్చినా దుష్టశక్తులు క్షుద్రశక్తులు కావాలని వచ్చి మీ సంసారాన్ని నాశనం చేయాలన్నా చేయలేమన్నమాట. అంత బలంగా మీ సంసారం దృఢంగా ఒక బాండింగ్తో నడుస్తుంది. ఇంకో లోపం కూడా ఎక్కడుంది అంటే, ఇదివరకు రోజుల్లో బాగా బాగా చూసుకుంటే మా అమ్మమ్మల కాలన్నప్పుడు భర్తకి భార్యకి పదేళ్ళు తేడా ఉండాలంట. అప్పుడే భర్త అన్నవాడు ఒక వయసుకు తగ్గట్టు ధీమా దర్జాగా బాధ్యతలు తీసుకొని ఏయ్ అంటే ఇక్కడ ఈవిడి నోరు మూసేస్తుంది భయపడి. ఎందుకంటే ఏజ్ డిఫరెన్స్, భయం. ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క అభిప్రాయాలు ఉంటాయి. అలాగే ఒక ఏజ్లో భయం కూడా తగ్గుతూ ఉంటుంది, చిన్నప్పటి నుంచి పెరుగుతూ తర్వాత అలా తగ్గుతూ ఉంటుంది. తర్వాత చూసుకుంటే మా అమ్మ వాళ్ళ టైంలో ఒక ఏడెనిమిది ఏళ్ళు, తర్వాత తర్వాత ఒక ఐదేళ్ళు, ఇప్పుడు సేమ్ ఈక్వల్ ఏజ్ రెండేళ్ళు అనేది ఒక్క సంవత్సరం అయిపోయింది. లేతే పెద్దవాళ్ళని కూడా చేసుకుంటున్నారు. ఆ సచిన్ టెండూల్కర్ చేసుకోవట్లేదా మేడం? చేసుకున్నాడు కదా మేడం. షారుఖ్ ఖాన్ చేసుకున్నాడు, ఆరేళ్ళు పెద్ద. మనం చేసుకుంటే ఏమైంది అంటే ఆ ఆరేళ్ళు పెద్దే. ఆవిడ ఆరేళ్ళలో ఎందులో పెద్ద, అన్నిట్లో మిమ్మల్ని కవ్వించినా తర్వాత వాళ్ళ ఆలోచనలో వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్లో కూడా పెద్ద అయి ఉంటారు, పెత్తనాల్లో కూడా పెద్ద అయి ఉంటారు. మిమ్మల్ని నోరు మూసుకొని కాళ్ళ దగ్గర కూర్చోబెడతారు. అందుకనే ఎప్పుడు భర్త కన్నా భార్య వయసు చిన్నదై ఉండాలి. అప్పుడే ఆ సంసారం అర్థం చేసుకొని ఉంటారు. అర్థం చేసుకొని భర్త మాట భార్య విలువిస్తూ తగ్గుతూ ఉంటుంది. ఒకరు రెచ్చిపోతుంటే ఒకరు తగ్గాలన్నమాట. ఇద్దరు అరుచుకొని ఇద్దరు కొట్లాడేసుకుంటే నువ్వు విజయశాంతి అయితే నేను మోహన్ బాబుని అని కొట్టుకుంటున్నారు. ఇలా కొట్టుకోవడం వల్లనే విడాకుల వరకు వచ్చేసింది. సంసారాల్ని పెంట పెంట చేసుకొని రచ్చ చేసుకొని వీధికి ఎక్కేస్తున్నారు. మరి పిల్లల పరిస్థితి ఏంటి? ఒక్కసారన్నా అర్థం చేసుకోండి. పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎలా తయారవుతారు? అమ్మ దగ్గర ఉండాలా నాన్న దగ్గర ఉండాలా అని చెప్పి కోర్టు అడుగుతుంటే ఆ పసి హృదయాలకి దెబ్బ తగిలి గాయమయ్యి వాళ్ళ జీవితంలో జీ జీవితం మీద విరక్తితో ఒక చదువు మీద దృష్టి ఉండదు, మనుషుల మీద అసహ్యంతో ఒక క్రూరమైన మృగంగా సైకోగా వాళ్ళు తయారయ్యి సమాజాన్ని నాశనం చేస్తున్నారన్నమాట. కేవలం తల్లిదండ్రుల వలనే. మీరు అర్థం చేసుకొని మీ సంసారాల్ని చక్కగా నడుపుకొని మీరు ఎంత శాలరీలు తెచ్చినా ఎంత ఆస్తిపరుల కూతురులైనా తగ్గి భర్తకి ఇచ్చే గౌరవం ఇవ్వండి. అలాగే మొగుళ్ళు కూడా తరకానికి పోకుండా భార్యకి విలువిస్తూనే భార్యని కంట్రోల్ పెడుతూనే ప్రేమ చూపుతూ ఉండండి. మీ ఓ తెగ ఎచ్చొచ్చేసి నువ్వే గిన్నెలు తోమేసేయటం, నువ్వే గదులు ఊడ్చేయటం, నువ్వే తడిగుడ్డ బట్ట పెట్టేయటం, నువ్వే దానికి చీర కట్టేయడం చేస్తే నీ సంసారం ఇలాగే ఏడుతుంది. ఎలాగుండాలి? రాజా అలాగుండాలి మగోడు. అలాగని చెప్పి ఓ కొట్టేసి చంపేయని చెప్పట్లా నీ పెళ్ళాన్ని. శ్రీకృష్ణుడు అంతటోడే సత్యభామ అలక తీర్చడానికి వెళ్ళినప్పుడు సత్యభామ శ్రీకృష్ణుడిని కాళ్ళతో తన్నింది తల మీద. పడక గదిలోనే మీరు తగ్గి చూపించాలి మీ భార్యలకి, ప్రతాపం బయట చూపించాలి. అలాగని చెప్పి పడక గదిలో ప్రతాపాలు చూపించి ఇంట్లోనేమో గిన్నెలు తోమేసి అంట్లు తోమేసి బట్టలు ఉతికేస్తే మిమ్మల్ని కూడా ఉతికి ఆరేసేస్తూ ఉంటారు. శుభ్రంగా గెంజి కూడా పెట్టేసి ఇస్త్రీ కూడా చేసేస్తున్నారు ఈ మధ్యన ఆడోళ్ళు. అందుకనే ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రులు కూడా దూరం అయిపోతున్నారు. ఆడవాళ్ళు ఒకసారి ఆలోచించండి. అబ్బాయి తల్లిదండ్రుల్ని దూరం చేయకండి. అబ్బాయి ఎలాగో మీ తల్లిదండ్రులు పట్టుకొనే ఉంటున్నాడు. మీ సంసారం మీద మీ అమ్మగారి ఎఫెక్టే ఉంటుంది. భార్య తల్లి ఈ సంసారాలు కూడా నడిపేస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్కి రెండు వందల శాతం నిజం మాట. అందరూ కలిసికట్టుగా ఉంటే ఐకమత్యంతో మనం ఏదైనా సాధించగలం. ప్రేమానురాగాలతో భార్యాభర్తలు ఉండాలని అర్థం చేసుకుంటారని నేను ఈ వీడియో చేశాను. ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. భార్యాభర్తల వ్యవస్థ, వివాహ వ్యవస్థ ఇవి బాగుండాలి. రేపు రేపన్నటి రోజున ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలి. కుటుంబ వ్యవస్థలు బాగుంటే ఊరు బాగుంటుంది, తర్వాత మన దేశం బాగుంటుంది.
ఆల్మోస్ట్ నెక్స్ట్ జనరేషన్స్ కూడా వీటిని చూసుకొని నేర్చుకుంటాయి. ఇంకా పతనమయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. వెనకటి రోజుల్లో చూసుకుంటే భార్యాభర్తల అన్యోన్యమైన దాంపత్యాన్ని చూసి మురిసిపోయేవాళ్ళు అన్నమాట పక్కన వాళ్ళు. అది చెప్పడానికి మాటలు ఉండవండి. అంటే ఎంత ఏజ్ వచ్చినా ఒకరినొకరు సరసాలు ఆడుకోవటం, ఒకరినొకరు ఎలాగా పొగుడుకోవటం, ఒకరికొకరు అంటే ఇద్దరు ఒక క్షణం కూడా వదిలిపెట్టకుండా ఉండడం, ఆ బాండింగ్ చూస్తే ఎంతో ముచ్చటేస్తుంది. నేను చూశాను కాబట్టి చెప్తున్నా. మా నా అమ్మమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ వాళ్ళ విషయంలో ఆ సరసాలాటం చాలా నచ్చేది నాకు. ఎంతకాలం ఉంటాము, ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా ప్రేమ పెరుగుద్ది, ఉన్నంతకాలం కలిసిమెలిసి ఉండాలి, కష్టాన్ని పంచుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ పిల్లలకి వాళ్ళు చెప్పకుండానే చెప్తూ ఉంటారు, ఒక మెసేజ్ ఇస్తూ ఉంటారు. అలాగే అటువంటి వారు వీధిలో కానీ ఒక పెళ్లి పేరెంటంలో కానీ మన పక్కనే పక్కన ఇళ్ళల్లో కానీ ఉంటే గనక అందరూ ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటారు. ఫలానా సూర్యనారాయణరావు గారు నారాయణమ్మ గారు చూడండి ఎంత అన్యోన్యమైన దాంపత్యమో, వాళ్ళని చూసి నేర్చుకోవాలి అని పది మంది వాళ్ళని చూసి నేర్చుకునేవారండి. అలాగుండాలి పార్వతీ పరమేశ్వరులు. వాళ్ళు వీధిలో నడుచుకుంటూ వెళ్తుంటే పార్వతీ పరమేశ్వరులు వెళ్తున్నట్టు వీళ్ళు ఫీల్ అయ్యేవారు అన్నమాట. చేతులైతే దండం పెట్టడం ఒకటే తక్కువ. అలా ఉండాలి భార్యాభర్తలు అంటే. ఇప్పుడు ఎవ్వరూ లేరు అలా. నా ఉద్దేశం అంటే ఈ వీడియో ఎందుకు చేశాను అంటే భార్యాభర్తలు కలహాలు మాని ఇద్దరు ఐకమత్యంగా ఉంటూ ప్రేమానురాగులు పెంచుకుంటూ అన్యోన్యమైన దాంపత్యం కొనసాగిస్తారని ఉద్దేశంతో ఈ వీడియో నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఈ వీడియో మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, పనికొస్తుంది.